మహేశ్వరం నియోజకవర్గం బాలాపూర్ మండల్ మీర్పేట్ మున్సిపల్ పరిధిలోని మీర్పేట్ మున్సిపల్ అధ్యక్షుడు ఆర్కుల కామేష్ రెడ్డి ఆధ్వర్యంలో CM రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మ దహనం చేసిన బిఆర్ఎస్ నాయకులు అనంతరం మాట్లాడుతూ CM రేవంత్ రెడ్డి సబితా ఇంద్రారెడ్డిపై అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు క్షమాపణ చెప్పాలి, చెప్పనీడల ఇలాగే రాస్తారోకాలు, ధర్నాలు, దిష్టిబొమ్మ దహన కార్యక్రమాలు ఇలాగే నిర్వహిస్తామని డిమాండ్ చేశారు.
మహిళల గౌరవపరిచిన కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే, మహిళల గౌరవపరిచిన కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే. జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, రవీంద్రనాథ్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం. మహిళల పట్ల అనుచిత వ్యాఖ్యలు చేసిన డిప్యూటీ సీఎం, మహిళల గౌరవపరిచిన కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే, మహిళల గౌరవపరిచిన కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే. జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, రవీంద్రనాథ్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం. మహిళల పట్ల అనుచిత వ్యాఖ్యలు చేసిన డిప్యూటీ సీఎం. సీఎం సబితా ఇంద్రారెడ్డి పైన చేసిన అనుచిత వ్యాఖ్యలను సీఎం వెంటనే క్షమాపణ చెప్పాలి. అసెంబ్లీలో సబితా ఇంద్రారెడ్డి గారి మీద చేసిన రేవంత్ రెడ్డి సీఎం వెంటనే, సీఎం సీఎం మహిళలను అగౌరవపరిచిన సీఎం వెంటనే, మహిళలను అగౌరవపరిచిన CM రేవంత్ రెడ్డి వెంటనే, సీఎం సీఎం. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం. అసెంబ్లీలో అసభ్య పదజాలంతో దూషించిన CM రేవంత్ రెడ్డి వెంటనే, సబితా ఇంద్రారెడ్డి గారిని దూషించిన CM రేవంత్ రెడ్డి వెంటనే, సబితా ఇంద్రారెడ్డి గారిని దూషించిన పట్టి డిప్యూటీ సీఎం వెంటనే, CM CM deputy CM deputy CM. జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, సబితా ఇంద్రారెడ్డి గారి నాయకత్వం. మహిళలను అగౌరవపరిచిన తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే. రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి.
అలాగే మహిళల అగౌరవపరిచిన కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే, మహిళల అగౌరవపరిచిన కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే. జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కవితా గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం. మహిళల పట్ల అనుచిత వ్యాఖ్యలు చేసిన డిప్యూటీ సీఎం వెంటనే, మహిళల పట్ల అగౌరవపరిచిన.
ఈరోజు మా సబితమ్మ మీద మీరు మాట్లాడిన వ్యాఖ్యలు అనేటివి చాలా అనుచితంగా ఉన్నాయి. ఇంకెప్పుడు కూడా అన్న రేవంత్ అన్న మీకు చెప్పేంత పెద్దవాళ్ళం కాదు, అయినా కూడా నేనేమంటున్నా అంటే ఈ రోజు ఎన్నో గొప్ప గొప్ప పదవులు అలంకరించి మహిళా లోకానికి వన్నెగా నిలిచిన మా సబితమ్మను మీరు అన్యాయంగా మాట్లాడడం ఇది తగని, ఇది మహిళా లోకం కూడా ఇబ్బంది పెట్టే విధంగా ఉంది. మా ఒక మహేశ్వరం వచ్చి చూడండి, అందరి మహిళా గుండెల్లో ఆమె నిలిచిన దేవత. అలాంటి దేవతని మీరు ఈ రోజు ఎంతో అనుచితమైన వ్యాఖ్యలతో, అంతేకాకుండా కంట కన్నీరు పెట్టించారు. ఆ కంట కన్నీరు పెట్టడం అనేది ఆమె ఒక్క కన్నీరు కాదు, మా మహేశ్వరం నియోజకవర్గం ప్రతి ఒక్క ఆడపడుచు కన్నీరు. ఆ కన్నీరులో మీరు కొట్టుకొని పోతారు. ఈ ఒక్కటి మీరు ఏదో అనుకుంటున్నారు, గొప్ప చేసినాము, ఒక ఆడపడుచుని టార్గెట్ చేస్తున్నాం అనుకుంటున్నారు. కానీ మా వెనుక ఉన్న అక్క అన్నారు చూసిందా, ఆ రోజు అక్క నిన్ను తీసుకొచ్చింది. కానీ ఎందుకు తీసుకొచ్చిందో ఆ రోజు ఉంటా అనుకుంది. కానీ తన ప్రజలకు, తన నమ్మిన ప్రజలకు ఒక మంత్రిగా న్యాయం చేయలేనేమో అన్న భయంతో తిరిగి టీఆర్ఎస్ లో బీఆర్ఎస్ లోకి వచ్చి ఆమె మాకు కార్యకర్తలకు ప్లస్ తను నమ్ముకున్న ప్రజలకు ఎంతో న్యాయం చేయడానికి మాత్రమే మనసు చంపుకుందా ఏం చేసింది అనవసరం. కానీ వచ్చి మాకు ఎందరికో అభివృద్ధి పనిచేసింది, మహిళలకు ఎంతో మంచి చేసింది. అలాంటి మహనీయురాలను పట్టుకొని అక్క అనుకుంటూనే దుర్భాష ఆడడం అనేది మీకు తగదు రేవంత్ అన్న. ఇంకొకసారి చెప్తున్నాము, అమ్మ అనడం కాదు, మా అందరి నువ్వు ఇప్పుడు ఎప్పుడైతే పాలిస్తున్నావో ఈ యొక్క తెలంగాణ ప్రజలందరినీ కూడా, నువ్వు తెలంగాణ బిడ్డలందరినీ కూడా పుట్టిన బిడ్డతో ఆడబిడ్డతో సహా అన్నట్టే లెక్క అన్నా. ఇంకొకసారి ఇలాంటి మాట మాట్లాడేటప్పుడు నీ యొక్క తెలంగాణ బిడ్డల్ని దృష్టిలో ఉంచుకొని మాట్లాడాలి. ఇంకొకటి ఏం చెప్తున్నా అంటే మా సబితమ్మ మీద ఈగ వాలినా మేమందరం కులము, మతము, ఇంకొకటి ఏంటంటే జాతీయ భేదము, ఇంకొకటి ఏంటంటే వేరే పార్టీలతో కూడా సంబంధం లేకుండా మేమందరం ఆమె ఐక్యమయ్యి మీ యొక్క కొంప ముంచడానికి మాత్రం రెడీగా ఉన్నాము. జై సబితమ్మ.
ఈరోజు అసెంబ్లీలో జరిగినటువంటి దుర్ఘటనని మా మహిళా లోకమంతా కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఎత్ర నార్యంతు పూజ్యంతే రమంతే తత్ర నార్యంతు అని అంటారు. మహిళలు ఎక్కడ పూజింపబడతారో అక్కడ దేవతలు నడియాడతారు అని అంటారు. అదేవిధంగా ఈ రోజు అసెంబ్లీ సాక్షిగా మహిళలను CM రేవంత్ రెడ్డి కానివ్వండి, భట్టి విక్రమార్కుడు కానివ్వండి, ఇద్దరు కూడా అవమానపరిచే విధంగా నువ్వు అనడం, నీ ముఖమ్మ అనడం, ఇలాంటివి ఏదైతే మహిళలు మహాలక్ష్మి పథకాల పేర్లు పెట్టుకుని ఈ రోజు అధికారంలోకి వచ్చారో అదే మహిళలని ప్రతిపక్షం కానివ్వండి, అధికార పక్షం కానివ్వండి, ప్రజల పక్షాన పోరాడుతున్నటువంటి మహిళలు ఈ రోజు కించపరిచే విధంగా CM రేవంత్ రెడ్డి కానివ్వండి, భట్టి విక్రమార్క కానివ్వండి, ఏ విధంగా మీరు మాట్లాడతారండి? మహిళలకి గౌరవించిన వాళ్ళని ఈ రోజు భగవంతుడే శిక్షిస్తాడు. ఎందుకంటే ఈ రోజు మహిళల పైన హోమ్ మినిస్టర్ లేడు, దుర్భాగ్యం. ఈ రోజు 8 నెలలైంది మీ ప్రభుత్వం వచ్చి, మరి ఈ రోజు మహిళల పైన అత్యాచారం జరుగుతోంది ఏంటి అని అడిగినటువంటి పేరెంట్స్ చంపేస్తా ఉన్నారు. ఈ విధంగా అడిగినందుకు ఈ రోజు సబితా ఇంద్రారెడ్డి గారిని టార్గెట్ చేస్తున్నారు. ఈ రోజు కేసీఆర్ గారి ఇంటి మీద వాళ్ళ కాకి రేవంత్ రెడ్డి గారి ఇంటి మీద వాళ్ళతో చంపేస్తాను, షూట్ చేస్తాను అంటున్నాడు. ఈ రోజు బీఆర్ఎస్ పార్టీ నుంచి ఎంతమంది ఎమ్మెల్యేలు నీ పార్టీలోకి వచ్చారు, వాళ్ళని ఏం చేస్తామని అడుగుతున్నాము. ఇవన్నీ క్వశ్చన్ చేసినందుకు, పార్టీలు మారినారని చెప్పి గవర్నర్కి లెటర్ ఇచ్చినందుకు సబితా ఇంద్రారెడ్డి గారిని ఈ రోజు మీరు టార్గెట్ చేస్తున్నారని మేము అడుగుతున్నాం. CM ఖబర్దార్, మీకు సిగ్గు ఎగ్గు ఉంటే మహిళలకు క్షమాపణ చెప్పండి అని చెప్పి మేము కోరుకుంటా ఉన్నాం.
ఈరోజు మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు అసెంబ్లీలో, తెలంగాణ అసెంబ్లీలో జరిగినటువంటి మా మహేశ్వరం నియోజకవర్గం, మా నియోజకవర్గానికి అమ్మలాంటి మా సబితమ్మని ఈరోజు రేవంత్ రెడ్డి అంత హీనంగా మాట్లాడడం మా అందరు కూడా చాలా బాధేస్తుంది. రేవంత్ రెడ్డి, నువ్వు ఆమె నా తమ్ముడు తమ్ముడు అనే మాట్లాడుతుంది. ఇప్పుడు కూడా ఈ రోజు అసెంబ్లీ కూడా తమ్ముడు అనే మాట్లాడింది. నువ్వు నీకు మంచి భవిష్యత్తు ఉండాలని నేను పార్టీలోకి తీసుకొచ్చినా అని ఆమె మంచి హృదయంతో మా అందరికీ తెలుసు. ఎందుకంటే పొద్దున్న లేస్తే మేము ఆమె వెంబడి ఉంటాం కాబట్టి ఆమె మనస్తత్వం ఏందో మాకు తెలుసు. అలాంటిది నువ్వు ప్రతిరోజు ఈ ఎలక్షన్స్ అయిన అప్పటి నుంచి మేడంని మా కాన్స్టిట్యున్సీనే కానీ ఓడిపోయిన మూడో స్థానం ఉన్న వ్యక్తితోని కూడా నువ్వు ఈయన గెలిచినుంటే బాగుంటుంది అని మా దగ్గర ఎంపీ ఎలక్షన్స్ టైంలో కూడా అన్నావు. అందరు పబ్లిక్ నవ్వుకున్నారు, అరే సెకండ్ ప్లేస్ కాదు ఆయన వచ్చింది థర్డ్ ప్లేస్, మాకు ఈ రోజు బంపర్ మెజార్టీతో గెలిచిన అప్పుడు కాంగ్రెస్ పార్టీలో చేరడం వాస్తవమే, మాకు అభివృద్ధి చేసింది వాస్తవమే. ఆ అభివృద్ధి చూసే కదా మహేశ్వరం నియోజకవర్గం ప్రజలు భారీ మెజార్టీతో గెలిపించినారు. అందుకే రేవంత్ రెడ్డి మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, మేడం గురించి కానీ బీఆర్ఎస్ పార్టీ గురించి కానీ మీరు అంటూనే ఏమన్నారు, ఈరోజు జూబ్లీ బస్ స్టాప్ తీసుకెళ్తారా, వీళ్ళందరూ జూబ్లీ బస్ స్టాప్ లో కూర్చోబెడతారా? మీరు అనే వ్యక్తి, మీరు కూడా మన ఇంట్లో కూడా అందరూ ఆడవాళ్ళు ఉంటారు, కానీ చూసుకొని మాట్లాడారు. ఇంకోసారి మేడం గురించి కానీ ఏమన్నా మాట్లాడితే ఇంకొకరు ఏ లీడర్ అయినా సరే, ఈ కాన్స్టిట్యున్సీ లీడర్లు అయినా సరే మేము హెచ్చరిస్తున్నాము. మా తల్లి లాంటి సబితా ఇంద్రారెడ్డి గారిని ఇంకొకసారి ఏదన్నా మాట అంటే ఖబర్దార్ కాంగ్రెస్ నాయకులారా, మీ క్షమాపణ చెప్పే వరకు ఇలాగనే దిష్టి బొమ్మ తలబడతారు. మా నాయకులు ఉంటారు, మా మహిళా నాయకులు ఉంటారు. మీరు అనుకుంటుండా చేత బెదిరించి ఏదో చేస్తామని, ఏమి చేసినా మేము భయపడే వ్యక్తులం కాదు. మేము ఎందుకంటే సబితా ఇంద్రారెడ్డి గారి అనుచరులం, సైనికులం. మేము ఏది మీరు చేపించినా మేము భయపడే వ్యక్తులు కాదు. మా ఎంబడి కేటీఆర్ గారు ఉన్నారు, కేసీఆర్ గారు ఉన్నారు, మా సబితమ్మ ఉన్నది. సో మేమందరం కూడా మళ్ళొక్కసారి హెచ్చరిస్తున్నాం. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క నాయకులకి, కార్పొరేటర్లు, కార్యకర్తలకు అందరికీ కూడా ధన్యవాదాలు చెప్పిస్తున్నాం. జై తెలంగాణ, జై బీఆర్ఎస్, జై సబితమ్మ.